అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. 22వ తారీఖుకి సంబంధించి రైతుబంధు లేటెస్ట్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది ఒక బిగ్ షాకింగ్ అప్డేట్. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి రైతు బంధుకి సంబంధించిన ఇవాల్టి వరకు ఉన్న వివరాలు స్పష్టంగా తెలుసుకోండి. మీరు మన ఛానల్ ద్వారా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోలు వెంట వెంటనే మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే కింద చూపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క రైతు బంధుకి సంబంధించిన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ మీకు వెంట వెంటనే తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా ఇవాటి లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే మీరు టాప్ హెడ్లైన్ చూసుకోవచ్చు. సాగుతున్న రైతుబంధు ఇప్పటికీ ఎకరం లోపు రైతులకి మాత్రమే అందిన సాయం అని చెప్పేసి ఓవరాల్గా టాప్ హెడ్లైన్స్ అయితే ఉన్నాయి. మీ అందరికీ కొన్ని పాయింట్స్లలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంత స్పష్టంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు కాబట్టి నెక్స్ట్ రాబోయే వీడియోలు మిస్ కావద్దనుకుంటా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, జరిగిన ప్రాసెస్ ఏంటి రైతు బంధుకు సంబంధించి అనే పాయింట్ల గురించి డిస్కస్ చేస్తాను. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న సిచ్యువేషన్ ఏంటి అంటే ఆర్థికంగా రాష్ట్రం అప్పులలో ఉంది అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇందులో భాగంగానే ఫస్ట్ విడతలో ఎకరం లోపు ఉన్న రైతులు ఎంతమంది అంటే 22 లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరికీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు 650 కోట్లని విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తానికి 22 లక్షలకు పైగా రైతులు ఒక ఎకరం లోపు చెందిన వారు ఉన్నారు. వీరికి అవసరమయ్యే డబ్బులు వచ్చేసి 650 కోట్లు. అయితే ఈ 650 కోట్లలో ఎకరం లోపు ఉన్న రైతులలో ఇప్పటి వరకు 12 లక్షల మంది రైతులకి మాత్రమే అకౌంట్లోకి రైతుబంధు డబ్బులు అనేవి విడుదలయ్యాయి. ఇంకా 10 లక్షల మందికి ఎకరం లోపు ఉన్న వారికి డబ్బులు అనేవి అందలేదు. కాబట్టి ఈ అంచనా చూసుకుంటే మాత్రం ఈ సీజన్లో ఈ ఏదైతే ఇప్పుడు యాసంగి సీజన్ ఉందో ఈ యాసంగి సీజన్లో 5 ఎకరాల కంటే పెచ్చు ఉన్న రైతులకి ఖచ్చితంగా రైతుబంధు ఈ సీజన్లో పడే అవకాశాలు అయితే అవుపించట్లేదు. వానాకాలం సీజన్కి సంబంధించి కావచ్చు, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే కొత్త మార్పులు తీసుకొస్తుందో ఈ కొత్త మార్పులు ఈ సీజన్ నుంచే ప్రారంభించే అవకాశాలు కూడా ఈ స్పష్టంగా అయితే అర్థమవుతున్నాయి. లేటెస్ట్గా ఎకరం లోపు ఉన్న రైతులలో 12 లక్షల మందికి మాత్రమే రైతుబంధు ఖాతాలో జమ అయింది. ఇంకా 10 లక్షల మంది ఎకరం లోపు ఉన్నవారే ఉన్నారు. దాదాపుగా 650 కోట్లని ప్రభుత్వం విడుదల చేసింది. ఈ అన్నీ కూడా ఎకరం లోపు ఉన్న రైతులకు మాత్రమే చెందే అవకాశాలు అయితే ఉన్నాయి. తాజాగా రైతు బంధుకి సంబంధించి అందరికీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా అయితే 5,000 పోయిన సీజన్లో వానాకాలంలో అందించిందో ఇదే 5,000 రూపాయలను ఈ యాసంగి సీజన్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయబోతుంది. కానీ ఆర్థికంగా లేని అందున సాగుతున్న రైతుబంధు అనేది మీరు టాప్ హెడ్లైన్స్గా చూసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ వెంట వెంటనే మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి రైతులకు కూడా షేర్ చేసి అప్డేట్స్ ఏంటివి అనేది తెలియజేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Have a nice day. Jai Hind.